ఆర్గనైజ్ చేసిన కార్యక్రమ నిర్వాహకులకి అభినందనలు, కృతజ్ఞతలు. ఒక 2 రోజుల ముందు కాశీరామ్ గారు ఫోన్ చేసి, సార్ మీరు భరద్వాజ మాస్టర్ గారితో మీకున్న అనుబంధాన్ని గురించి చెప్పాలి అన్నారు. సార్ లాస్ట్ ఇయర్ ఇదే టాపిక్ మాట్లాడాను, ఈసారి వేరే టాపిక్స్ మాట్లాడతాను అని చెప్పాను. లేదు సార్, లాస్ట్ ఇయర్ మాట్లాడిందే బాగుంది, ఈ ఇయర్ కూడా అదే టాపిక్ మాట్లాడండి అన్నారు. సరే, బహుశా అది వారికి ఇష్టమైన టాపిక్ కావచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలు దాదాపు 40 ఏళ్లకు ముందు జరిగిన విషయాలు. కాఫ్ వల్ల గొంతు కొంచెం ఎఫెక్ట్ అయింది, దయచేసి క్షమించాలి. నేను 1974-76లో ఎస్వి యూనివర్సిటీ తిరుపతిలో ఎంఏ సోషియాలజీ చేశాను, రెగ్యులర్ స్టూడెంట్గా. అప్పుడు మాస్టర్ గారు ప్రతి సంవత్సరం స్పాట్ వాల్యుయేషన్కి యూనివర్సిటీకి వచ్చేవారు. స్పాట్ వాల్యుయేషన్కి వచ్చినప్పుడు 10 రోజులు మేముండే బ్లాక్లో ఉండేవాడు. నేను మాస్టర్ గారికి డైరెక్ట్ స్టూడెంట్ కాదు, ఆయనకి విద్యానగర్లో చదివిన స్టూడెంట్స్ థామస్ రెడ్డి, రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు నేనున్న బ్లాక్లో ఉండేవాడు. ఇక్కడ నాకు మిత్రుడు పరిచయం అయ్యాడు, శరత్ బాబు అని, ఆయన కూడా గురుబంధుడే. ఆయన వచ్చి ఎంఏ ప్రైవేట్గా సోషియాలజీ అపియర్ అయ్యాడు. కాకపోతే అతనికి కావాల్సిన రీడింగ్ మెటీరియల్ నా దగ్గరికి వచ్చేవాడు. మాస్టర్ గారు వచ్చినప్పుడు తప్పకుండా 10 రోజులు మాస్టర్ గారితో ఉండేవాడు. ఎందుకంటే తను కూడా మాస్టర్ గారికి ఇంటర్మీడియట్లో తర్వాత డిగ్రీలో ఆయన స్టూడెంట్, విద్యానగర్ స్టూడెంట్ కాబట్టి. సో మాస్టర్ గారి గురించి నాకు అప్పుడప్పుడు చెప్తుండేవాడు. నేనైతే పెద్ద ఇంట్రెస్ట్ చూపేవాడిని కాదు. ఎందుకనంటే అప్పుడు సామాజిక స్థితి వేరు. అప్పుడు ఎక్కువగా రాడికల్ మూమెంట్స్, నక్సలైట్ మూమెంట్ బాగా ఉధృతంగా ఉంది. కమ్యూనిస్ట్ ఉద్యమం కూడా చాలా ఉధృతంగా ఉంది. ఆ తర్వాత రష్యాలోనే మొత్తం భూతల స్వర్గం ఉండాలి అని చెప్పే రోజులు. ఒక పక్క ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ, అంటే పొలిటికల్గా కూడా సిచ్యువేషను చాలా డిస్టర్బ్డ్గా ఉంది. సో మేమేమో సోషియాలజీలో కార్ల్ మార్క్స్ గురించి చదువుకుంటాం. సోషియాలజికల్ థింకర్స్లో కార్ల్ మార్క్స్ మతం మత్తు మందు అని చెప్తాడు. Religion is the opium of the masses. So ఎక్కువగా ప్రపంచంలో జరిగే విప్లవాలకంతా కూడా ఈ రిలీజన్ అణచివేస్తుంది విప్లవాలని అని చెప్పి కార్ల్ మార్క్స్ ఆయన ఒక థియరీని ప్రపోజ్ చేశారు. అది ఎక్కడ చూసినా ఆర్ట్స్ కాలేజీ, మా పక్కనే ఆర్ట్స్ కాలేజీ ఉంటుంది, డిగ్రీ కాలేజీ, ఆ టీటీడీ నడుపుతున్న కాలేజీ. పెద్ద పెద్ద అక్షరాలు రాసుంటారు, మతం మత్తు మందుర, బాబాల మాటలు, దొంగ బాబాల మాటలు నమ్మద్దు అని. సో ఒక పక్క నక్సలైట్లు, ఒక ఏమో కమ్యూనిస్టులు, ఒక పక్క ఇంకొక చెప్పడం మార్చారు, హేతువాదులు ఉన్నారు. నాస్తిక సంఘాలు విపరీతంగా ఆ గోరా సంఘం, గోరా విజయవాడ నుంచి ఆ గోరా రామచంద్ర నాస్తిక సంఘం, ఆ నాస్తిక సంఘం ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయిన యూత్ కూడా ఎక్కువ మంది ఉండేవాళ్ళు. సో మేమేమో సోషియాలజీలో మతం మత్తు మందని చదువుకుంటున్నాము, ఈయనేమో మతాన్ని గురించి, ఈయన మాకు ఒక సోషియాలజీ ప్రొఫెసర్ ఉండేవాడు, కేరళ క్రిస్టియన్ ఆయన. ఆయనేమో ఎప్పుడు హిందువులు తిట్టేవాడు, హిందూ మతాన్ని తిట్టేవాడు. సరే, మాస్టర్ గారు హిందూ మతాన్ని లేదా మతాన్ని ఇన్ జనరల్ సపోర్ట్ చేస్తారని మా శరత్ బాబు చెప్పడంతో ఆయన మా ప్రొఫెసర్కి పెద్ద గుణపాఠం చెప్పాలని చెప్పి ఆ మాస్టర్ గారితో చెప్పి, సార్ మా డిపార్ట్మెంట్కి వచ్చి మీరు ఉపన్యాసం ఇవ్వండి, ఆయన ఏమో క్రిస్టియన్ ప్రొఫెసరు, క్రిస్టియానిటీ ప్రాపగేట్ చేస్తున్నాడు, మీరు మన రిచువల్స్ అంతా దాదాపు మనం చేసే కర్మకాండలన్నీ రోజు ఏదో సందర్భం కవర్ చేసుకొని మాట్లాడేవారు. అంటే మాస్టర్ గారు వెంటనే మాట్లాడదాం రండి, లెక్చర్ ఇవ్వడానికి సిద్ధమే అని చెప్పారు. సార్ ఆ తర్వాత మాస్టర్ గారు మాట్లాడిన తర్వాత క్లాస్లో ఈయన మన హిందువుల గురించి పెద్దగా మాట్లాడారు. కాకపోతే మా మీద కొంచెం నెగిటివిటీ ఉంది, ఉండేదండి, సత్యం తెలియాలి కదా ఆ పరిస్థితికైనా ఆ ఉద్దేశంతో ఆ లెక్చర్ అరేంజ్ చేశాను. తర్వాత మాస్టర్ గారితో కొంచెం కొంచెం స్లోగా పరిచయం అయ్యింది. ఎందుకంటే దాదాపు 4-5 రూములు తర్వాత నేను కూడా అదే బ్లాక్లో ఉండేవాడిని. తర్వాత అప్పుడు ఏం జరిగిందంటే, ఒకసారి మాస్టర్ గారు ఆ వాల్యుయేషన్ అయిపోయింది, వెళ్ళిపోతున్నారు. ఆ రోజు శరత్ బాబు వచ్చి, మాస్టర్ గారు ఈరోజు వెళ్ళిపోతున్నారు, మీరు కూడా నమస్కారం చేసుకోండి. అంటే నేను ఎందుకు నమస్కారం చేసుకోవాలో నాకు మనసులో కారణం, నాకు ఎందుకంటే ఆయన అనుబంధం లేదు కాబట్టి. రండి ఏమో ఊరికే వెళ్ళిపోతున్నారు కదా, కర్టసీ కావాలన్నారు. సరే కర్టసీ కావాలి. అప్పటికే అందరూ చాలామంది పాద నమస్కారం చేసుకుంటున్నారు. సో నేను లాస్ట్లో ఉన్నాను వెనక వరుసలో. సరే నాకు అక్కడికి పోయిన తర్వాత చేసుకుందామని అనిపించింది, ఏం పోయింది, అందరూ నమస్కారం చేసుకుంటున్నారా పెద్దవాడేమో అని నేను నమస్కారం చేసుకున్నాను. చేసుకున్నాక ఆయన అందరికీ అట్లా విభూతి ఇట్లా పెడుతున్నాను అనమాట. సో నాకు పెట్టారు, నాకు అక్కడ చాలా వేడిగా అనిపించింది. మీరు పరీక్షలు అయిపోయిన తర్వాత, అంటే ఎంఏ సెకండ్ ఇయర్ 76 పరీక్షలు అయిన తర్వాత మీరు ఒకసారి షిరిడికి వెళ్ళండి. నాకు అసలు సాయిబాబా గురించి తెలియదు, షిరిడి గురించి అసలు తెలియదు, ఈయన ఎందుకు చెప్తున్నారు నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఇంత గొప్ప విషయం ఇప్పుడు తెలుస్తాను. ఆ రోజుల్లో మేము గుర్తించలేదు, మేము ఒక టీచర్గా ఒక మేధావిగానే గుర్తించాము అప్పుడు. సరే ఏదో చెప్తున్నారులే అనుకున్నాను. తర్వాత ఏం జరిగిందంటే ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పరీక్షలు మాకు 1 మంత్ ఉంది. ఈ 1 మంత్ ఆ విభూతి ఇచ్చారు ఆయన. నాకేమో విభూతి తినాలనిపించేది ప్రతిసారి, గంటకు ఒకసారి, 2 గంటలకు ఒకసారి. సరే పరీక్షకేమో బాగా సిన్సియర్గా ప్రిపేర్ అయ్యాను నేను, మా మిత్రుడు శరత్ బాబు. ఇది ఇద్దరు మార్నింగ్ హాల్ టికెట్ తీసుకోవడానికి వెళ్ళారు. వాళ్ళు ఏమన్నారంటే క్లాస్ మధ్యాహ్నం రండి అన్నారు. సరే మధ్యాహ్నం నేను పోలే. మధ్యాహ్నం నాకు బాత్రూమ్ స్నానం చేసుకొని 3 గంటలకి అసలు పరీక్ష రాయకపోతే ఏమవుతుంది అని వచ్చింది. I don't care for MA degree అని అనిపించింది నాకు. నేను అతను శరత్ బాబు చెప్పి, సరే నాకు నేను ఎంఏ పరీక్ష రాయను, నేను వెళ్ళిపోతాను షిరిడికి, నువ్వు పోయి హాల్ టికెట్ తెచ్చుకో అని చెప్పాను. నేను పోలే. అసలు ఏమంటారంటే మేము మా ఇంటర్మీడియట్ నుంచి సార్ దగ్గర ఉండి మాకు ఇలా మామూలుగా అయితే ఏం చెప్తారు ఫ్రెండ్, లేదా నువ్వు పరీక్ష రాసి మళ్ళీ అంటారు. అసలు ఇలాంటి భావన మాకు రాలే. అంటే పరీక్షలు ఎంఏ డిగ్రీని వదులుకోవడం అనే భావన మాకు రాలే. కాబట్టి మంచి గొప్ప ఆలోచన ఇది, మీరు వెళ్ళండి, మీరు ఎక్కడ వెళ్ళినా ఆ షిరిడికి మాత్రం పోవడం మర్చిపోవద్దు. మాస్టర్ గారు బహుశా ఈ స్పాట్ మ్యారేజ్ అయిపోయింది కాబట్టి, మొన్ననే మాస్టర్ గారికి మ్యారేజ్ అయింది కాబట్టి ఈసారి తప్పకుండా ఆ అమ్మగారితో సహా తిరుపతికి సారీ షిరిడికి వస్తారు, మీరు కలవండి మాస్టర్ గారిని అని చెప్పారు. సరే, నేను ఆ రోజు మా ఊరికి వెళ్ళాను, నేటివ్ ప్లేస్కి వెళ్ళిపోయి ఒక 50 రూపీస్ మాత్రమే డబ్బు తీసుకొని బయలుదేరాను. ఎక్కడ గమ్యం లేదు, గమ్యం ఎక్కడ ఫలానా చోటికి పోవాలి, ఫలానా గురువు దగ్గరికి పోవాలని అలాంటి గమ్యాలు ఏమీ లేవు. సరే, కడపలో అక్కడ ఒక అవధూత స్వామి ఉన్నారు, ఆయన దర్శనం చేసుకున్నా. నా దగ్గర 50 రూపీస్ ఉంది. అక్కడ నుంచి మంత్రాలయం వచ్చాను. మంత్రాలయ రాఘవేంద్ర స్వామి, అక్కడ 2 రోజులు గడిపాను. దాదాపు 50 రూపాయలు 40 రూపాయలు అయిపోయింది ఛార్జీలకి దానికి దీనికి. సరే, మంత్రాలయం నుంచి మళ్ళీ షోలాపూర్, షోలాపూర్ అంటే మహారాష్ట్రలో వస్తుంది. షోలాపూర్ టికెట్ తీసుకున్నాను. దానిలో అక్కల్కోట అని వస్తుంది, స్వామి సమర్థ అక్కల్కోట అనేది చూసా బోర్డు, ఇంకా అక్కడ దిగేసాను నేను అంతే. అరే ఈ నెల చూద్దాం ఈ అక్కల్కోట అయినా గురించి, నాకేం తెలియదు కదా అక్కల్కోట అంటే పోవాలా. సరే, నా దగ్గర ఎంతో 10 రూపాయలు ఎంతో ఉందండి. సరే పోతా ఉన్నా, అక్కడి నుంచి 10 కిలోమీటర్లు ఉంటుంది. సరే కొంత దూరం పోయాక కొంచెం అలసట అనిపించింది, ఎందుకంటే మధ్యాహ్నం భోంచేయలే, ఎందుకంటే డబ్బులు సేవ్ చేసుకోవాలనే ఉద్దేశంతో కొంచెము అలసటగా ఉంది, ఫుడ్ లేక. సరే ఈ బస్సు నిలబెడదాము, అక్కడేమో స్టేజ్ ఏమైతే స్టేజ్ అయితే లేదు. సరే బస్సు నిలబెట్టాను, బస్సు ఆపాడు, స్టేజ్ లేకపోయినా. పోయాను. పోయి అక్కడ ఒక హోటల్లో టిఫిన్ చేసి ఒక అర్ధ రూపాయి మిగిలింది నాకు. మిగిలితే ఇంకా ఈ అక్కల్కోట స్వామి సమర్థ మందిరం ఎక్కడుందో నాకు తెలియదు. బస్ స్టాండ్లోకి వచ్చా. వచ్చి ఒక అబ్బాయి సైకిల్లో పోతున్నాడు, ఆ అబ్బాయిని అడిగా, ఆ మందిర్ అక్కల్కోట స్వామి సమర్థ మందిర్ కిధర్ హై అంటే, ఏ మేరా సైకిల్ మీద బయట బయట అన్నాడు. ఆ సైకిల్లో కూర్చున్నాను. కరెక్ట్గా మందిరంలో వదిలేశాడు. అప్పుడే భజన కార్యక్రమం మొదలైంది అక్కల్కోటలో. ఆ భజన చూసుకొని సరే నేను ఆ రూమ్ అడిగాను, అక్కడ రూమ్స్ ఉన్నాయి అంటే మీరు రోజుకి ఎంత కట్టాలన్నారు. నా దగ్గర డబ్బు లేదన్నారు. Then you not be allowed here అన్నాడు మేనేజర్. ఓకే అన్నాడు. ఇంకా నాకేందుకు, నేను ఆయన యూనివర్సల్ మ్యాన్, దేనికి మానవమానాల గురించి పట్టించుకోకర్లే కాబట్టి ఓకే అన్నాడు. ఓకే అంటే నువ్వు స్టే here to night అన్నాడు. అరే సరే బాగానే ఉంది, సరే ఉన్నా, కానీ భోజనం లేదు, మళ్ళీ ఆకలే, ఎందుకంటే అక్కడ హోటల్లో చేసిన టిఫిన్ సరిపోలే, మళ్ళీ ఆకలి ఎత్తుకున్నాను 9 గంటలకి. ఒక అబ్బాయి వచ్చాడు, కానాకాయ అన్నాడు. కానాకాయ ఉన్నాయి. సరే ఆ తెలుగు వాళ్ళ అన్నాడు. తెలుగు వాళ్ళ. సరే పక్క ఆ గుడికి దగ్గరలో ఒక తెలుగు వాళ్ళ కుటుంబం ఉంది, అక్కడికి తీసుకెళ్ళాడు. ఆయన దగ్గరికి తీసుకెళ్తే తెలుగులో మాట్లాడాడు. మాట్లాడి ఇప్పుడు ఏం లేదు, అప్పటికి రాత్రి 10 గంటలు అయింది, ఏం లేదని చెప్పి ఇంత మిక్చర్ తీసుకొచ్చాడు. ఇంత మిక్చర్ తినలే కదా, ఏదో కొంచెం తీసుకొని, సో నేను షిరిడీకి, నా దగ్గర డబ్బులే లేవు, నేను నడిచిపోతున్నాను షిరిడీకి అన్నాను.
ఆయన చెప్పి ఒక 5 రూపాయలు తీసుకొచ్చి ఇచ్చాడు. అప్పుడు మార్నింగ్ 9 o'clock. సరే 5 రూపాయలు బస్ స్టాండ్ దగ్గర మళ్ళీ టిఫిన్ చేశా. టిఫిన్ చేసి సోలాపూర్ బస్సులో కూర్చోమన్నా. సార్ నాకు మాస్టర్ గారు రాసిన బుక్ ఉంది బాబాని గురించి. ఆ బుక్ తీసుకొని చదువుకుంటున్నాను బస్సులో. టికెట్ కలెక్టర్ వచ్చాడు. వస్తానంటే నా పక్కన నాకు కూడా టికెట్ కొన్నాడు సోలాపూర్కి. నా దగ్గర డబ్బు లేదనే విషయము నా పక్కన నేను చెప్పలే, నేను ఎప్పుడు చెప్పాను. కాబట్టి అతను టికెట్ కొన్నాడు 2 రూపీస్ ఎంతో సోలాపూర్కి.